జీవితాన్ని చాలా అందంగా ఊహించుకుంటాం. కానీ ఎవరికీ చెప్పుకోలేని బాధతో, ఎవరికీ కనపడని కన్నీళ్లతో ఉంటుందని ఎవరు ఊహించరు మిత్రమా. కోల్పోయినప్పుడు అర్థం కాదు, కానీ తర్వాత కోలుకుంటున్నప్పుడు అర్థమవుతుంది, జరిగిందంతా మన మంచికే జరిగింది అని మిత్రమా. రాయితో కొడితే అద్దం పగులుతుంది. కఠినమైన మాటల వల్ల మనసు ముక్కలవుతుంది. అమృతాన్ని పోసినా రెండిటిని అతికించలేము. ఒకవేళ అతికించినా మునపటి నాణ్యత ఉండదు. ఏ బంధమైనా అంతే, విలువ తెలుసుకొని కాపాడుకున్నంత కాలమే మిత్రమా. వెంట తరుముతున్న కష్టాల మీద దృష్టి పెడితే ముందుకు వెళ్ళే దారి కనపడదు. ఒకటి గుర్తుపెట్టుకో, పరిష్కారం లేని సమస్య ఈ ప్రపంచంలో ఇంకా పుట్టనే లేదు మిత్రమా. ఒకరోజు శుభ్రం చేయకుంటే కంపు కొడుతుంది దేహం. ప్రాణం లేకుంటే కొన్ని గంటలకి కుళ్ళిపోతుంది దేహం. అందం బలం అనుకుంటూ, నాదే నాది అనుకుంటూ మురిసిపోయిన దేహమే కుళ్ళిపోయి మట్టిలోనూ కాలిపోయి బూడిదగానో మారిపోతుంటే ఇక ఏది నీ సొంతం? ఎవరు నీ సొంతం మిత్రమా? మరణం అడిగిందట జీవితాన్ని, నిన్ను ప్రేమించే అందరూ నన్నెందుకు ద్వేషిస్తారని. జీవితం నవ్వుతూ చెప్పిందట, ఎందుకంటే నేనొక అందమైన అబద్ధాన్ని, నువ్వు భయపెట్టే వాస్తవానివి. ఒక్కసారి జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే కనపడేవి అనుభవించిన బాధలు, అనవసరంగా పడిన నిందలు, మోసపోయిన క్షణాలు, కోల్పోయిన నమ్మకాలు, దూరమైన బంధాలు, దగ్గరయ్యి బాధపెట్టిన మనుషులు, ఇష్టం లేకుండా చేసిన పనులు మిత్రమా. నీ బ్రతుకు నీకు భారం అనిపిస్తే నిటారుగా నిలబడి నవ్వడం నేర్చుకో. పిచ్చి అనుకున్నా పర్లేదు, నువ్వు ఏడిస్తే ఓదార్చే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇక్కడ మిత్రమా. ఎంతటి బాధ వచ్చినా, ఎంతటి కష్టం వచ్చినా ఎవరొచ్చి ఓదార్చే కంటే నిన్ను నువ్వు ఓదార్చుకొని, నీకు నువ్వు ధైర్యం చెప్పుకొని ధైర్యంగా నిలబడడం, దానికి ఏ ఓదార్పు సాటి రాదు మిత్రమా. చెప్పుడు మాటలు విని తప్పుడు అభిప్రాయాలకు వచ్చి అకారణంగా బంధించి బాధించి ఇతరుల మనసు క్షోభ పెట్టి వారి కన్నీటికి కారణమైన వారే తిరిగి నీతులు చెప్తుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు ఉంటుంది మిత్రమా. జీవితంలో ఎవరినైనా క్షమించండి, కానీ మీ సహాయం తీసుకుని మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పటికీ క్షమించకు మిత్రమా.
రాయిని తాకే ఉలిదెబ్బ ఆ రాయిని చక్కటి రూపాన్ని ఇస్తుంది. కానీ మనిషి మనసుకు తాకే దెబ్బ ఆ మనిషిని రాయిలా చేస్తుంది మిత్రమా. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడ్చని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళే, ఏడ్చిన వాళ్ళే నీ సహాయం కోసం నీ దగ్గరికి వస్తారు మిత్రమా. న్యాయంగా ఉండే నాకు ఎందుకు ఇన్ని సమస్యలు అని బాధపడకు. ఒకరోజు నీ మంచితనానికి, మంచి మనసుకు సమయం వస్తుంది. ఆ రోజు నీ కర్మఫలమే నీకు సమాధానం చెబుతుంది. నీ నమ్మకమే నిన్ను కాపాడుతుంది. నీ నమ్మకాన్ని వదలకు. నీ కష్టమే నీ గౌరవాన్ని పెంచుతుంది మిత్రమా. క్షణం బాగుంది అనుకునే లోపే మరో క్షణం కన్నీళ్లు పెట్టిస్తుంది జీవితం. కాలం పెట్టే పరీక్షలో జీవితం అనే ఆఖరి పేజీ చివరికి ఎలా ముగుస్తుందో తెలియని సమాధానం జీవితం మిత్రమా. ఒక్కొక్కసారి కొందరి నిజస్వరూపాలు తెలుస్తుంటే ఇన్ని రోజులు మనం గుడ్డిగా నమ్ముతుంది వీళ్ళనా అనిపిస్తుంది. మనసు నిజంగా పిచ్చిది కదా, నాలుగు మాయమాటలకే పడిపోతుంది మిత్రమా. ఏమీ ఆశించకు, ఏమీ ఊహించకు, ఏదీ అడగకు, ఏదీ కోరకు, అలా వదిలేయ్. అంతే, జరగాల్సింది జరుగుతుంది మిత్రమా. మన మంచితనం అనేది మోసపోవడానికి తప్ప బ్రతకడానికి పనికిరాదని అర్థమైంది మిత్రమా. చేతగానితనమంటే కష్టపడకపోవడం కాదు, నీ కష్టాన్ని దోచుకొని తినేవాణ్ణి ఎదురించకపోవడం. ఇప్పుడు చేతగాని వాళ్ళే ఎక్కువగా ఉన్నారు మిత్రమా. జీవితంలో అన్నీ కోల్పోతున్న భావన నీలో ఉంటే వృక్షాన్ని జ్ఞాపకం చేసుకో. ఆకులన్నీ రాలి పచ్చదనం కోల్పోయినా నిటారుగా నిబ్బరంగా నిలబడి తిరిగి పూర్వ వైభవం కోసం ఎదురు చూస్తుంది మిత్రమా. జరిగిపోయిన నిన్న తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైనది. అందుకనే ఈరోజంతా నవ్వుతూ గడపాలి మిత్రమా.